చూడండి,
నెయ్యి ఎలా కానొస్తుంది.
బెల్లంతో కలిపి నెయ్యితో, బెల్లం నెయ్యి రెండు కలిపి చేసిన రవ్వ కేసరండి. ఒకసారి చూడండి,
బెల్లం, పంచదార, కొబ్బరి.
the different style of rava kesari. ఇది మనం ఎలా చేసుకోవాలి ఏందనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అందరికీ నమస్కారం, నేను మీ రుద్రాని. ఫ్రెండ్స్, ఈరోజు మనం బెల్లంతో చేసిన రవ్వ కేసరి ఏంటి, ఎలా చేసుకుందాం అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించుకున్నామండి. దాని మీద బండి పెట్టేసుకున్నాం.
ఎప్పుడు చూసినా మాకు నెయ్యిలే అయిపోతున్నాయి.
మాకు నెయ్యితోనే వంట జరుగుతుందండి ఎప్పుడు పెట్టినా. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా నెయ్యి పోసుకుంటున్నాము. కొద్దిగా నెయ్యి కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం, నెయ్యి వేడెక్కేదాకా. నెయ్యి కాగిందండి. దాంట్లోకి ఇప్పుడు మనం కొబ్బరిని వేయించుకుంటున్నాము. ఎండు కొబ్బరిని బాగా పల్సటి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అప్పుడు బాగా ఏగుతాయి. లావు ముక్కల కన్నా సన్న ముక్క అయితే బాగా ఏగిద్ది. చూడండి, ముక్కలు ఏగిని. ఇప్పుడు దాంట్లోకి మనం జీడిపప్పు వేసుకుంటున్నాం. ముందు కొబ్బరి వేయించుకోండి, ఎందుకంటే కొబ్బరి కొద్దిగా లేటు పట్టిద్ది ఏగటం. తర్వాత జీడిపప్పు వేసేసుకున్నాం. ఇప్పుడు అలానే కిస్మిస్లు వేసేసుకున్నాం. చివరిగా కిస్మిస్లు వెంటనే మా ఏగుతాయండి, బాగా లావుగా. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం పక్కకి. దాంట్లోకి మనం పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నామండి. ఆ బ్లాక్ అనేది తీసేసి కొబ్బరి పైన నల్ల చెక్కు తీసేసి ఆ తెలుపుని మనం మిక్సీకి వేసుకున్నాము మెత్తగా. దాన్ని ఆ నెయ్యిలో వేసేసి వేయించుకుంటున్నాము. కొబ్బరి ఆ కొబ్బరిలోకి వేగిందండి. దాంట్లోకి ఇప్పుడు మనం ఒక కప్పు బొంబాయి రవ్వ పోసుకుంటున్నామండి.
ఇప్పుడు బొంబాయి రవ్వ కొబ్బరి రెండు కలిపి వేయించుకుంటున్నాము. చూడండి, రవ్వ కొబ్బరి రెండు వేగినాయి. ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు వాటర్, మనం రవ్వ ఎంత వేసామో దాని అంత క్వాంటిటీతో వేయాలి నీళ్ళు.
కట్టకుండా తిప్పుకోవాలి.
కొద్దిసేపు ఉడకాలండి. మనకి అవి ఉండలు కట్టకుండా కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, మనకి ఆ రవ్వ కొబ్బరి రెండు ఉడికినాయి. ఇప్పుడు దాంట్లోకి మనం చూడండి ఒకసారి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాం. మెత్తగా తురుము పట్టుకున్నామండి బెల్లాన్ని, ఆ కప్పు క్వాంటిటీతో వేసుకున్నాం. అలానే ఒక హాఫ్ కప్పు పందారు పోసుకున్నాము. ఇది మొత్తం ఒకసారి కలుపుకున్నామండి. ఇక
సిమ్ములో పెట్టుకోండి.
సిమ్ముల్లో పెట్టుకొని కలుపుకోండి.
అడుగంటే
మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోండి, లేదా సిమ్ముల్లో పెట్టుకోండి, హైలో మాత్రం వద్దు. అది మొత్తం ఇప్పుడు మనకి కొద్దిగా పాకులాగా తయారైద్దండి. కొద్దిగా బెల్లం అయి కరిగి ఉడికేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. దాంట్లోకి ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసుకుంటున్నామండి. సరే, మొత్తం కలిపేసుకుందాం.
యాలకుల పొడి,
కొద్దిగా యాలకులు కూడా వేసుకుంటున్నామండి. బాగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు మనం కేసరి మామూలుగా అయితే అందరూ పంచదార వేసి అట్లా మామూలుగా చేసుకుంటారు. ఇది దాని మీద కొంచెం రుచి బాగుంటుందండి. బెల్లం పంచదార రెండు కలిపి డిఫరెంట్గా చేస్తున్నాం మనం.
కొబ్బరి కొబ్బరి
కొబ్బరి ఇవన్నీ కలిపి మామూలుగా కేసరి అయితే అదొక విధంగా ఉంటుంది, కానీ ఇది డిఫరెంట్ టేస్ట్ అండి.
కొంచెం
ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాము. మొత్తం కలిపేసుకున్నామండి. ఇంకా కొద్దిగా బెల్లం పాకు అవి వచ్చిందా కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుందండి. ఇంకా
మళ్ళీ కొంచెం పోస్తాను.
మరి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నామండి.
నేతితో చేసిన రవ్వ కేసరి అండి. టేస్టీ టేస్టీగా తినచ్చు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ. అప్పుడప్పుడే ఓ టెన్ మినిట్స్లో తయారు చేసేయచ్చు దీన్ని. స్వీట్ తినాలనుకుంటే
దేవుళ్ళకి నైవేద్యానికి
మన దేవుడికి ఏదన్నా శుక్రవారాలు అట్లా ఇంట్లో ఏదన్నా పూజలు చేసుకుంటున్నా ఏదన్నా చేసినా మనం అప్పుడప్పుడే తయారు చేసేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు దేవుడికి. బెల్లంతో రవ్వ కేసరి అండి ఇది.
కొంచెం నెయ్యి విడుదల అయ్యేదాకా ఉంచాలి.
కొద్దిగా నెయ్యి బయటికి విడుదలయ్యేదాకా మనం ఉంచుకోవాలి కొద్దిసేపు. చూడండి, ఉడకడం అయిపోయిందండి. ఇప్పుడు దానిలో మనం జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి శుభ్రంగా కలిపేసుకుందాం. టేస్టీ టేస్టీ బెల్లంతో రవ్వ కేసరి రెడీ అండి.
ఇంకా ఆపేస్తామా స్టవ్?
స్టవ్ ఆపేసుకొని అది కిందకి దించేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం బెల్లంతో తయారు చేసిన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తిందామా ఇంకా? ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్తో మీరు కూడా ఇది తయారు చేసుకోవచ్చు. ఇది అందరూ తినచ్చు, షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా అందరూ తినచ్చు. మనకు అనుకూలంగా బెల్లంతో తయారు చేసుకుంటాం కాబట్టి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి మరొక వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. మీ రుద్ర శారద.